నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా పొద్దునే అమ్మ వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరాము. ఇక్కడ మా ఊర్లో ఎల్లమ్మ గుడి చాలా ఫేమస్ అమ్మవారు. ఇక హాస్పిటల్కి వచ్చి పన్ను మెజర్మెంట్స్ తీసుకున్నారు. టూ డేస్లో రెడీ అయినాక కాల్ చేస్తామన్నారు. రిటర్న్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మధ్యాహ్నం లంచ్ చేసేసుకొని ఇంకా మా ఇంటికైతే అలా బయలుదేరామో లేదు, హైవే దగ్గర వర్షం పడింది. కాసేపు అయితే ఆగాము. మనకి తిరుపతి నుంచి చిత్తూరుకు వెళ్ళేటప్పుడు ఆ ఏడుకొండల స్వామి ముఖ ప్రతిమ చాలా స్పష్టంగా తెలుస్తుంది. నాకైతే అసలు ఈ వీడియోలో చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదనుకోండి. ఇక లగేజ్ తీసుకొని మేము పూతల బట్టలో ఆగాము. చెల్లి కోసం తీసుకొచ్చాము. చెల్లికి లగేజ్ ఇచ్చేసి మేమైతే ఇంకా మా ఇంటికి రిటర్న్ వచ్చేసాము. వచ్చి రాగానే మా చిక్కి మా రోబో అయితే ఎగ్జైట్మెంట్ చూడండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసి హోంవర్క్ రాసుకుంటున్నారు. ఇక అమ్మ నా కోసం వంకాయలు, కాకరకాయలు, ఎండు ఖర్జూరం ఇచ్చి పంపించింది. హెరిటేజ్లో పిల్లల కోసం కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. అమ్మ ప్రేమ ఇలా ఉంటుంది మరి.